తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మాజీ ఎంపీ దివంగత కేంద్ర మంత్రి కింజరాపు ఎర్రన్నాయుడు జయంతి వేడుకలను కుటుంబ సభ్యులు, పార్టీ శ్రేణులు పండుగ వాతావరణంలో నిర్వహించారు. ఇక శుక్రవారం స్థానిక ఎనభై అడుగుల రహదారిలో గల ఎర్రన్నాయుడు విగ్రహానికి ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడుతో కలిసి పలువురు తెలుగుదేశం పార్టీ నేతలు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అదేవిధంగా స్థానిక కూడలి వద్ద ఎర్రన్న ప్రజాసదన్ పార్టీ కార్యాలయంలో ఎర్రన్నాయుడు జయంతి వేడుకలు కుటుంబ సభ్యులు, కుమారుడు ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు సారథ్యంలో పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఏడు రోడ్ల జంక్షన్ వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి పార్టీ శ్రేణులు, ఎంపీ ఎర్రన్నాయుడు విగ్రహానికి యువనేత కింజరాపు రామ్మోహన్ నాయుడు తదితరులు పూలదండలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఇక తెలుగుదేశంలో క్రియాశీలగా రాజకీయ నాయకునిగా, కేంద్ర మంత్రిగా, పార్లమెంటు సభ్యునిగా ఎర్రన్నాయుడు జిల్లా సమగ్ర అభివృద్ధికి కృషి చేసినటువంటి కొనియాడారు. ఇక సింహద్వారం వద్ద ఉన్నటువంటి ఎర్రన్నాయుడు విగ్రహానికి పార్టీ శ్రేణులతో కలిసి ఎంపీ రామ్మోహన్ నాయుడు కుటుంబ సభ్యులు పూలమాలలు వేసి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు.
అన్నా ఓకే.
పూజ్యులు
నిరంజన్ కొద్దించు.
మన శ్రీకాకుళం ముద్దుబిడ్డ కింజరాపు ఎర్రన్నాయుడు గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆయనకు ఘన నివాళులర్పిస్తూ ఎన్నో కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది.
ఆ.
ఎప్పుడూ ఎర్రన్నాయుడు గారు చనిపోయి ఇన్ని సంవత్సరాలైనా ఇంకా చనిపోయారన్న భావనే కలగని వ్యక్తి. అంటే మనుషులు పుడతారు, ఎంతోమంది చనిపోతారు, కానీ ఆ మనిషి చనిపోయాక కూడా ఆయన గొప్పతనాన్ని ఇన్ని సంవత్సరాలుగా ప్రతి ఒక్కరూ గుర్తుంచుకొని ముందుకు నడుస్తున్నారంటే అది గొప్పతనం. ఆయన గొప్పతనం మనం శ్రీకాకుళం జిల్లా అభివృద్ధిలోన ఎంత ముందుందో అదేవిధంగా రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ విదేశాల్లో కానీ ఎర్రన్నాయుడు గారు కంటే ఒక గుర్తింపు కలిగిన వ్యక్తి ఆయన. అటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోయినా ఆయన మనకు వదిలిన బాధ్యతల్ని అభివృద్ధి ఏ విధంగా శ్రీకాకుళంకి చేయాలన్న ఆ కార్యక్రమాల్ని ఆయన అడుగుజాడల్లో నడుస్తూ పూర్తి చేయటమే మన లక్ష్యం అని తెలియజేసుకుంటున్నాను. ఆయనకు ముమ్మూర్తుల ఆయనలా ఉండి మనకి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ అందరినీ కలుపుగట్టుగా తీసుకువెళ్తున్న మన చిరంజీవి రామ్మోహన్ నాయుడు ఎంపీ గారికి మేము ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ఇంతమంది అభిమానులు పాల్గొన్నందుకు వారందరికీ కూడా మా అభినందనలు తెలియజేస్తున్నాం.
శ్రీకాకుళం ముద్దుబిడ్డ, మాజీ కేంద్ర మంత్రి వర్యులు నాన్నగారు స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారి అరవై ఏడవ జయంతి సందర్భంగా శ్రీకాకుళం పట్టణంలో మరియు జిల్లాలో అనేక కార్యక్రమాలు ఈరోజు చేసుకోవడం జరుగుతుంది. ఆ మహానుభావుడు ఎక్కడున్నా సరే ఆయన ఆత్మ శాంతి కలగాలి. ఆయనకి నివాళులు అర్పించడానికి ఈరోజు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా కుటుంబం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎర్రన్నాయుడు గారు అనంటే ఒక చెరగని ముద్ర శ్రీకాకుళం జిల్లా ప్రజల్లో, తెలుగు ప్రజల్లో, దేశ స్థాయిలో కూడా వేసుకోవడం జరిగింది. ఆయన ఒక సాధారణమైనటువంటి రైతు కుటుంబంలో పుట్టి గల్లీ నుంచి ఢిల్లీ వరకు రాజకీయాల్లో ఎదిగి ఒక దేశ స్థాయిలోనే ఎర్రన్నాయుడు గారు అంటే ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు సంపాదించుకున్నారు. అటువంటి వ్యక్తి ఈరోజు మన జిల్లాకి కానీ మన రాష్ట్రానికి కానీ ఎంతో స్ఫూర్తిదాయకం అనేది నేను ఆయన కుటుంబ సభ్యుడిగా కాదు, ఈరోజు సామాన్యులు, ఇతర పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా కొనియాడుతున్నారనంటే ఏ స్థాయిలో ఆయన జీవితాన్ని కొనసాగించారో ఒక్కసారి మనం స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్రంలో రాజకీయాల్లో కక్ష సాధింపు చర్యలు ఎక్కువగా మనం చూస్తున్నాం. ఈ రోజు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మిగతా పార్టీలో ఎవరైనా నాయకులు ఉంటే వాళ్ళు ఏదైనా సరే గట్టిగా మాట్లాడుతుంటే వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళని అణిచివేయడం, మరి ముఖ్యంగా బీసీల తాలూకా గొంతుని ఏ రకంగా ఈ ప్రభుత్వం అణిచివేస్తుందో ఈరోజు మనం చూస్తున్నాం. కానీ అప్పటిలో రాజకీయాలు చేసేటటువంటి వ్యక్తులు, ఎర్రన్నాయుడు గారు లాంటి వ్యక్తులు ఇతర పార్టీలను కూడా ఏ రకంగా గౌరవించుకొని ఒక ప్రజా సమస్య ఉన్నా, ప్రజా సమస్య మీద చర్చ ఉన్నా అందరినీ కూడా కలుపు కట్టుకున్న తనంతో ఏ రకంగా ముందుకు వెళ్ళారో ఈ రోజు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక కనువిప్పులాగా ఇటువంటి నాయకుల తాలూకా జీవితం వాళ్ళ కనువిప్పులాగా ఉంటుంది. అందుకనే ఈరోజు అటువంటి ఆదర్శ నాయకులైన ఎర్రన్నాయుడు గారిని మేము స్ఫూర్తిగా తీసుకొని రానున్నటువంటి ఎన్నికల్లో కూడా మేము అడుగు పెడుతున్నాం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని మేము గెలిపించుకుంటామని ఎర్రన్నాయుడు గారి తాలూకా సాక్షిగా ఆయన ఏ రకంగానైతే ఆ రోజు పోరాటం చేశారో ఆయన తాలూకా జీవితాశయం కూడా ఎప్పుడూ ఒకటే ఉండేది, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండాలి, చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండాలి, అప్పుడు ఈ రాష్ట్రం అంతా కూడా వర్ధిల్లుతుందనే ఆలోచనతో ఆయన ఒక అంకిత భావంతో పార్టీ ఏది చెబితే అది శిరసా వహించి ఆయన పనిచేయడం జరిగింది. అటువంటి నాయకుడు ఈరోజు మేము స్ఫూర్తిగా తీసుకొని రేపు మళ్ళీ మేము ప్రభుత్వం రా రావాలనంటే ఎర్రన్నాయుడు గారి తరహాలో మేము అందరం కూడా పనిచేయాలి, ఆయన అడుగుజాడల్లో మేము అందరం కూడా నడవాలి. అదే మేము అందరం కూడా ఈరోజు చేస్తున్నటువంటి ప్రతిజ్ఞ, మా కర్తవ్యం కూడా అదే. ఎర్రన్నాయుడు గారి తాలూకా ఆశయాన్ని మేము నిలబెడతాం. మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ కలిసికట్టుగా ఉన్నటువంటి కూటమిని గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారిని మేము ముఖ్యమంత్రిగా చేసుకుంటాం.